హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు మా కిచెన్లో క్యారెట్ ఆవకాయ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇలా ఐదు క్యారెట్లను తీసుకున్నాను. కడిగి శుభ్రంగా తుడుచుకుంటున్నానండి. తుడుచుకున్న తర్వాత పైన ఉన్న పీలుని తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటానండి. పీలర్తో ఇలా పైన ఉన్న పీలుని తీసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ముక్కలు ములిగేంత వరకు నిమ్మరసాన్ని వేసుకుని మూడు గంటల సేపు ముక్కల్ని నానబెట్టుకోండి, క్యారెట్ ముక్కలను. అప్పుడే మనకు ఆవకాయ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. అమ్మని మర్చిపోలేము, ఆవకాయని మర్చిపోలేము అంటారు కదండి. అలాగే ఈ ఆవకాయని ఒక్కసారి తిన్నారంటే ఎప్పటికీ మర్చిపోరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఆవకాయలన్నిటిలో కల్లా ఈ క్యారెట్ ఆవకాయ అనేది సూపర్గా ఉందండి. ఈ తీరులో కనుక మీరు ఆవకాయ పెట్టారంటే మీరే అంటారండి నిజంగానే బాగుందని, అంత బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు రెండు నిమ్మకాయలను కట్ చేసుకుని క్యారెట్ ముక్కల్లో వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత కనీసం మూడు గంటలైనా సరే ఈ క్యారెట్ ముక్కల్ని ఈ నిమ్మరసంలో నానబెట్టుకోవాలండి. అలా అయితేనే మనకి ఈ ఆవకాయ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసుకుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను మెంతులు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి బాగా వేపుకోవాలండి, మాడిపోకుండా ఉండటం కోసం బాగా కలుపుతూ వేపండి. అలాగే వేగిన తర్వాత పక్కకు తీసుకుని ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని అవి ఇవి కలిపి బాగా వేయించుకోండి. బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే రెండు స్పూన్ల ఆవాలను కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. ఆ క్లిప్ మిస్ అయింది. ఈ మూడు కలిపి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోండి. ఇప్పుడు ముందుగా నానబెట్టి ఉంచుకున్న క్యారెట్ ముక్కల్ని బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత అందులో చిన్న గ్లాసు కారాన్ని వేసుకోండి. అలాగే అర గ్లాసు సాల్ట్ని వేసుకుంటున్నానండి. మిక్సీలో వేసి పొడి చేసుకున్న ఆవాలు మెంతి పిండి కూడా వేసుకుని జల్లించుకుంటున్నానండి. ఇలా జల్లించుకుంటే మనకి ఆవాలు అది ఏమైనా ఉంటే వచ్చేస్తాయండి. తర్వాత వెల్లుల్లి రేకల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. అప్పుడే మనకి ముక్కలకు పట్టి మనకి ఆవకాయ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోండి. ఆయిల్ చూసుకుని వేసుకోండి, ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే కొంచెమే కాబట్టి చూసి వేసుకోండి. ఈ ఆవకాయని ఫస్ట్ టైం పెట్టినా కూడా చాలా బాగా వస్తుందండి, ఎందుకంటే సింపుల్గానే అయిపోతుందండి. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. మనకు లంచ్ బాక్స్లోకైనా అలాగే టిఫిన్లోకైనా రైస్లోకైనా దేనిలోకైనా చాలా బాగుంటుందండి.
క్యారెట్ కూర చేస్తే చాలామంది పిల్లలు తినరండి, కానీ ఇలా ఆవకాయ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. క్యారెట్ ఆరోగ్యానికి కూడా మంచిది కదండి, అందుకని ఇలా చేసి పెట్టండి, మాట్లాడకుండా తినేస్తారండి. ఎమ్మీ ఎమ్మీగా ఆవకాయ అనేది రెడీ అయిపోయిందండి. ఇది ఒక డబ్బాలో వేసుకుని తడి తగలకుండా ఉంటే ఒక నెల వరకు పాడవకుండా ఉంటుందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.